ఇప్పుడు రాష్ట్రంలో ప్రధానంగా జలాశయాలన్నీ ఆక్రమణల గురి కావటం ఇటు ఎఫ్టిఎల్ పరిధిలో కానీ బఫర్తుల్లో కానీ నిర్మాణాలు అక్రమంగా అనుమతులు లేకుండా లేక అనుమతులకు భిన్నంగా నిర్మాణాలు చేపట్టడం కొన్ని జలాశయాలలో నీటి నిల్వ తగ్గిపోవడంతో పాటు వరద ఉత్తిని కూడా నిలురుకు చేయక దిగువ ప్రాంతం అంతా ఏదైతుందో ఇవాళ వరదలతో ప్రభావితమై ప్రజానీకం ఇక్కట్లు ఎదుర్కొన్న విషయం మనకు తెలియదు కాదని చెప్పండి ఇలా రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తదుపరి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏదైతే ఉందో ముఖ్యంగా జంట నగరాలకు సంబంధించి వీళ్ళ ఔటర్ రింగ్ రోడ్ పరిధిలో గల జలాశయాలు అన్నీ కూడా చెప్పండి ఏ విధంగా ఆక్రమణకు గురి కావడం జరిగిందో ఆక్రమణలన్నీ తొలగింపు చేయబడే విధంగా హైడ్రా ఏర్పాటు చేయడం అనేది నిజంగా ఇది గొప్ప కార్యక్రమం చెప్పండి అంటే వాస్తవంగా హైడ్రా చైర్మన్ స్వయంగా ముఖ్యమంత్రి గారి వారి పర్యవేక్షణలో కమిషనర్ వల్ల ఈ అక్రమ నిర్మాణాలన్నీ రాజకీయాలకు అతీతంగా ఈ అక్రమ నిర్మాణం ఎవరికి సంబంధించిన ఏంటి అనేటువంటి ఒక అంశానికి ప్రాధాన్యత ఇవ్వకుండా బఫర్ జోన్ పరిధిలో వచ్చేటువంటి ఒక అక్రమ నిర్మాణాలు అక్రమ జోనే కానీ మీరు గత లాస్ట్ టూ వీక్స్ వెళ్ళి గమనిస్తున్నారని చెప్పి అంటున్నాం మొత్తం రాష్ట్రంలో ఏదైతుందో వీళ్ళ పర్యావరణ పరిరక్షకులు పర్యావరణ ప్రేమికులు ఏదిందో హర్షం వ్యక్తం చేస్తున్నాయని చెప్పంటున్నా గత ప్రభుత్వాలు ఎవ్వరు కూడా ఇంత ధైర్యం ఏదిందో ఆక్రమణ తొలగింపులో చర్యలు చేపట్టలేదు వీళ్ళ ఆక్రమణ తొలిగింపు కోరికతో ప్రభుత్వం వీళ్ళ ఇంత గట్టి చర్యలు తీసుకోవడంతో వీళ్ళ ప్రజలకు విధమైనటువంటి విశ్వాసం వస్తుందని చెప్పంటుంది వీళ్ళ భవిష్యత్తులో చెరువులు కుంటలు జలాశయాల ఆక్రమణతో ఎవరు ప్రయత్నం చేసినా కానీ దాన్ని వీళ్ళ జలాశయాల పరిరక్షణ కొరకు ఉన్నటువంటి నిబంధనలకు అనుగుణంగా కళాశాల పరిరక్షణకు ఉన్నటువంటి అనుబంధ నిబంధనలకు అనుగుణంగా దాన్ని అతిక్రమించినట్టయితే ప్రభుత్వం చర్యలు తీసుకునే విధానం యాక్ట్ చేస్తుంది అనేది మనం గమనిస్తామని హైడ్రా పరిధి అనేది ఉందో హైదరాబాద్ నగర పరిధిలోకి మాత్రమే పరిమితమై ఉన్నట్టు కనబడుతుంది అవుట్ రింగ్ రోడ్ నుండి గ్రేటర్ హైదరాబాద్ హైదరాబాద్ నగర శివారు పరిసరాల్లోకి మాత్రమే అది పరిమితం ఈ జలాశయాలు ఆక్రమణ అనేది కేవలం జంట నగరాల పరిధిలో ఉన్నటువంటి యొక్క చెరువులు కుంటలుగా పరిమితం కాకుండా రాష్ట్రంలో పట్టణాలకు అనుసంధానంగా ఉన్నటువంటి చెరువులు కుంటలు కూడా బఫర్ జోన్ లో నిర్మాణాలు అధికంగా పెరిసినాయని చెప్పారు అది ఏ పట్టణి హైదరాబాద్ పరిధిని మొత్తం రాష్ట్రాన్ని అటువంటి అవకాశం ఏమైనా ఉన్నదా హైడ్రా పరిధిని రాష్ట్రం అంతా విస్తరింప చేసే అవకాశం ఉంటే వెల్కమ్ ఇప్పుడు లేని పక్షంలో జిల్లా కలెక్టర్లు కూడా వారికి ప్రత్యేకంగా ఆదేశాలు జారీ చేయాలి రాష్ట్ర ప్రభుత్వ గౌరవ ముఖ్యమంత్రిగా ఏ విధంగా హైదరాబాద్ నగర పరిధిలో గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ఏదైతుందో చలాశాలలో తన ఎఫ్టీఎల్ లెవెల్లో కానీ బఫర్దోల్ పరిధిలో కానీ నిర్మాణాలు చేసుకుంటే హైడ్రా ఏదైతుందో వాటిని తొలగిస్తుందో రాష్ట్రములో ఇతరత్ర పట్టణాలలో కానీ పట్టణాల పరిసరాల్లో కానీ ఇతరత్ర కానీ చెప్పే ఎక్కడ బఫర్ జోన్ లో ఆక్రమణకు గురై నిర్మాణాలు చేపట్టావాడి తొలగింపు అనేది ఒక అంశం ముఖ్యంగా నేను గౌరవ జిల్లా కలెక్టర్ గారి జగించాల జిల్లా కలెక్టర్ గారి కూడా లేఖ రాస్తాను ఇప్పుడు లక్ష్మణ్ కుమార్ గారు కూడా లేఖ రాస్తామే జగించాల జిల్లాకు సంబంధించి జగిత్యాల పట్టణ పరిసరాల్లో ఉన్నట్టుగా చెరువు గుంటలు ఏ విధంగా ఆక్రమణకు గురవుతున్నారు ఆయన ఇక్కడ బోధ చెరువు కానీ కన్నపల్లి చెరువు కానీ ముప్పార చెరువు కానీ ఆక్రమణలకు గురవుతున్నాయి జోన్ పరిధిలో ఏదైతే మొత్తం చెరువులు కుంటనే మట్టితో నింపేస్తున్నాయి మొత్తం చెరువు బఫర్ జోన్ పరిధిలో మట్టితో నింపేస్తుంది ఈ మట్టితో నింపేయడంతో నిల్వ సామర్థ్యం తగ్గి ఇలా మత్స్యకారులు చేపల చేప్రవృత్తిపై ఆధారపడేటువంటి మత్స్యకారులు ఉన్నారు కదా వాళ్ళు ఇబ్బందులు ఎదుర్కొంటున్నా చెప్పంటున్నా ఇటు రైతాంగం ఇబ్బంది ఎదుర్కోవడంతో పాటుగా మత్స్యకారులు కూడా ఉత్తికి విఘాతం కలుగుతుందని చెప్పి కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి గారికి ఏం చేసిందో హైదరా పరిధిని ఇది కేవలం హైదరాబాద్ నగరానికి గ్రేటర్ హైదరాబాద్ పరిమితం కాకుండా రాష్ట్ర స్థాయిలో విస్తరింప చేసినటువంటి అవకాశం ఏ మేరకు ఉన్నది పరిశీలించాలి విస్తరింప చేయలేని పరిస్థితులలో జిల్లా కలెక్టర్లకు ప్రత్యేక అధికారం కల్పించండి పట్టణ పరిసరాల్లో ఉన్నటువంటి చెరువు కుంటల విస్తీర్ణత జలాశయాలు అన్ని కూడా ఏదైతుందో మీరు బఫర్ జోన్ అని గుర్తించండి బఫర్దోన్ గుర్తించి వాటికి అన్నిటికీ స్ట్రెక్చర్స్ గుట్టి హద్దులు ఏర్పరచాయి సోదరుడు భవిష్యత్తులో ఎవరు కూడా జోన్ పరిధిలో నిర్మాణాలు చేపట్టకుండా ఒక విధమైనటువంటి ఒక చర్యలు తీసుకోవటము ఇది తప్పనిసరి అని చెప్పిన మనం చూస్తుంది ఒకటి అక్రమ నిర్మాణాలు ఏర్పడినట్టే తొలగింపు ఒకటి అదర్వైజ్ కూడా ఏదైతే ఉన్నదో ఈ బఫర్ జోన్ పరిధి నిర్ధారించి కొట్టినట్టయితే ఈ బఫర్ జోన్ పరిధిలో అక్రమ నిర్మాణం ఏర్పడకుండా చేపట్టడానికి అవకాశం లేకుండా అది చర్యలు చేపట్టడం ఒకటి ఇంకొకటి కూడా ఏంటంటే ఇవాళ గత ఈ లాస్ట్ టూ వీక్స్ హైదరాబాద్ నగరంలో హైడ్రా చేపడుతున్నటువంటి ఒక చర్యలతోని యావత్ నగర అందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు ఇంత ఫరంగా యాక్ట్ చేస్తున్నారు ఇంత ఫరంగా యాక్ట్ చేస్తున్నాను అక్రమ ఎవరి ఏం చేయదు కాబట్టి ఎంత పెద్ద రాజకీయ నాయకుడు కానీ ఎంత పెద్ద వ్యాపారవేత్త కానీ వాడు ఎవరైనా కానీ చెప్పండి అందరినీ కూడా తొలగింపు చేయడం మనం గమనిస్తామని చెప్పండి దానికి తోటి వాళ్ళు ఏదైతుందో ఇలా హుస్సేన్ సాగర్ జోన్ జోన్లో ప్రత్యేకించి మెన్షన్ చేస్తున్నా హుస్సేన్ సాగర్ బఫర్ జోన్ లో నాకు ఇప్పటి గుర్తుంది అప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో ఏదైతుందో హుస్సేన్ సాగర్ బఫర్ జోన్ లో ప్రభుత్వమే అనుమతులు ఇచ్చి వ్యాపార కేంద్రాలు ఏర్పాటు చేసి ఈ వ్యాపార కేంద్రాలు ఏర్పాటు చేసి సరే ప్రభుత్వానికి లీజ్ రెంట్ అనేది ఏ విధంగా ఉన్నా కానీ బఫర్ లో నిర్మాణం చేయడం అనేది ఇది అక్రమం నిబంధనలకు విరుద్ధం ఇదంతా కూడా హైదరాబాద్ పరిధిలోకి వస్తుంది హుస్సేన్ సాగర్ సంబంధించి సంబంధించిల్ బఫర్ జోన్ పరిధిలను మీరు నిర్ధారించండి హుస్సేన్ సాగర్ ఏదైతే హైదరాబాద్ నగరం నడిబొడ్డున హైదరాబాద్ నగరం నడిబొడ్డున దానికి సంబంధించి మీరు బఫర్ జోన్ నిర్ధారణ చేసి బౌండరీస్ ఏర్పాటు చేసి ఆ బఫర్ జోన్ పరిధిలో అది ప్రభుత్వ అనుమతితో వ్యాపార సంస్థలు ఏర్పాటు చేసిందా లేక ఏ విధమైన అనుమతులు లేకుండా వ్యాపార సంస్థలు ఏర్పాటు చేసిందా అవి ఏమన్నా కానీ పెద్ద కానీ చెప్పట్టండి మీరు వాటిని తొలగింప చేయడం ప్రభుత్వం ప్రాధాన్యత అంశంగా అని చెప్పారు ఇంతవరకు ఏ ప్రభుత్వం కూడా ఇంత కఠినంగా చర్యలు చేపట్టలేదు ఇంత ధైర్యంగా ముందుకు పోలేదు ఇంత ధైర్యంగా ముందుకు పోలేదు రాష్ట్రంలో ఏదైతే ఉందో కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ఇంత ధైర్యంగా ముందుకు పోతున్నారు కాబట్టి మీరు హుస్సేన్ సాగర్ బఫర్ జోన్ పరిధిలో ఉన్నటువంటి యొక్క వ్యాపార సంస్థలు మనం కూర్చుంటే కనబడుతుంటది ఇక్కడ ఇందిరాగాంధీ స్టాచ్యూకి కి వెళ్ళి మీరు అటు సైడ్ కానీ నార్థర్న్ సైడ్ కానీ ఇటువేరు కానీ చెప్పే ఇలా పట్టణంలోపలైతుందో అది టూరిజం స్పాటే గానీ అంటే ఇలా టూరిస్ట్ కేంద్రం అనే కాకుండా వీళ్ళ ఇతర ప్రాంతంలో అయితే ఇటు రైతాంగం లాభం అనగొడుతుంది అటు మత్స్య కార్మికుల లాభం అనగూడుతుంది చేపల గుర్తిపై ఆధారపడినటువంటి ఒక మత్స్య కార్మికులు ఉంటారు కదా వాళ్ళకు కూడా ఏదైతే లాభం కాబట్టి నేను ప్రత్యేకంగా గౌరవ ముఖ్యమంత్రి నేను గారి నియమి లక్ష్మూప ఏదైతుందో వీళ్ళు వీళ్ళు హైడ్రా ఏర్పాటుతో మీరు చేపడత చర్యల పట్ల అర్థం వ్యక్తం చేస్తూ వీళ్ళ హైడ్రా పరిధిని ఏది ఇస్తుందో మీరు రాష్ట్రం మొత్తం కూడా విస్తృత చేయగలిగే అవకాశం ఉంటే బాగుంటుంది విస్తృతం చేయగలిగే అవకాశం ఏ మేరకు ముందు ఒకసారి పరిశీలించండి విస్తృత చేయగలిగితే సంతోషం అదర్వైజ్ ఏది మీ జిల్లా కలెక్టర్లకు ఆదేశాలు జారీ చేయండి ఎక్కడెక్కడ పట్టణ పరిసరాల్లో ఉండే చెరువులు కుంటల జలాశయాలు ఆక్రమణకు గురి కాకుండా ఆక్రమణకు గురైనట్టయితే అయితే చేయబడే విధంగా మీరు బఫర్ జోన్ ఏదైతుందో దాన్ని నిర్ధారణ చేసి ఆ స్ట్రెంచెస్ కొట్టి అది కాపాడాల్సిన విధంగా ఒకటి ఆదేశాలు జారీ చేయండి రెండోది ఏదైతుందో హుస్సేన్ సాగర్ బఫర్ జోన్ పరిధిలో వెలిసినటువంటి ఒక ఈ వ్యాపార కేంద్రాలు అవి ప్రభుత్వ అనుమతితోనా ప్రభుత్వ అనుమతి లేకనా ఏ విధంగా ఏర్పాటు చేయబడ్డా కానీ అవన్నీ ఏదితుందో అవి ఈ అవన్నీ ఇల్లీగల్ అవన్నీ ఇల్లీగల్ బఫర్ జోన్ పర్ గేరో ఏ నిర్మాణం చేయపడ పట్టా అది ఇల్లీగల్ అవన్నీ తొలింబి చేస్తానికి తక్షణం చెరల్ చేయపట్టా అని చెప్పని మే రాష్ట్రపతి గౌరవ ముఖ్యమంత్రి గారికి అంటే సోటో మలోట్రిచ్ ఐ థింక్ ఇట్ వాస్ 1992 టు 04 మధ్యాహ్నంలో లేక 94 టు 04 మధ్యాహ్నంలో ఏదితుందో ప్రభుత్వం వ్యాపార కేంద్రాలను ఏర్పాటు చేసి అనుమతులు తెలియదు ఇచ్చింది బఫర్ ధోన్ అప్పుడు పి జనార్దన్ రెడ్డి గారు ఎమ్మెల్యే ఉండేది పాప ఆయన అయితే మొత్తం పోరాటం ఈ బఫర్ బోన్ పరిధిలో అక్రమంగా వెళ్ళినటువంటి యొక్క నిర్మాణాలని తొలగింపు చేయాలని చెప్పింది న్యాయ పోరాటం కూడా చేసింది నాకు తెలిసి మరి అప్పుడేం మన ఆంధ్ర పద పొందలేకపోయినాం రేవంత్ రెడ్డి గారు కొంత పటిష్టంగా గట్టిగా పనిచేస్తున్నాడు కాబట్టి ఈ హుస్సేన్ సాగర్ బుల్ పదిలో వచ్చి నిర్మాణం చేపట్టబడి ఏదైతే వ్యాపారాలు కొనసాగుతున్నాయో అవన్నీ కూడా తొలగింపు చేయవలసిన బాధ్యత ఇవాళ ప్రభుత్వంపై ఉన్నది ఆ దిశగా చర్యలు చేపట్టాలని చెప్పి మేము గౌరవ ముఖ్యమంత్రి గారు మంచి పని చేసింది దాన్ని కూడా అక్రమ నిర్మాణ చేసేవాడు ఎవరైతే ఉండే దానిలో ఎన్నికి సెలబ్రిటీ అయితే మన స్వామి అధికారాలు వేరే ఉంటాయి సెలబ్రిటీకి రాజకీయ నాయకులకు అధికారాలు వేరే ఉంటాయా బెటర్ ప్రభుత్వం లేడ్ చేసుకుంటే బెటర్ అందుగా అంటున్నాం ప్రభుత్వం లీడ్ చేసుకుంది కాబట్టి ఇది అయితే ఇది మొత్తం ప్రజలతో హర్షం వ్యక్తం చేస్తుండ్రు ఇక ప్రజలతో హర్షం వ్యక్తం చేస్తుండు అది ఇంకా కూడా పటిష్టంగా ఏదైతుందో ఇంకెక్కడ కూడా ఇక ఏమాత్రం వెనుగడు వేయకుండా ఏదైతే ఇంకా ముందుకు పోవాలని చెప్పని మేము కోరుతున్నా అసెంబ్లీలో ఈ హైట్రాక్ సంబంధించినటువంటి చర్చ పెట్టి ప్రధాన ప్రతిపక్ష సంబంధించిన గౌరవ శాసనసభ్యులు వివిధ పార్టీల శాసనసభ్యులు యొక్క అభిప్రాయం తీసుకొని రాష్ట్రంలో ఉన్నటువంటి చెరువులపై అక్రమ కట్టడాలు కానీ ఇంకా ఇతర అక్రమ కట్టడాలపై ఏ విధంగా మనం ముందుకు పోవాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో ఈ యొక్క అంశాన్ని ప్రవేశపెట్టడం జరిగింది ప్రధాన ప్రతిపక్ష పార్టీకి సంబంధించినటువంటి బీఆర్ఎస్ టిఆర్ఎస్ పార్టీ శాసనసభ్యులు కూడా దీని మీద మాట్లాడడం జరుగుతుంది భారతీయ జనతా పార్టీ శాసనసభ్యులు కూడా దీని మీద మాట్లాడడం జరిగింది యావత్ తెలంగాణ రాష్ట్ర ప్రజానికం అంతా కూడా ఇప్పటి వరకు ఏ ముఖ్యమంత్రి గారు కూడా ఏ ప్రభుత్వం కూడా బఫర్ జోన్ల కానీ చెరువులపై అక్రమ కట్టడాలపై తొలగించడాన్ని ప్రతి ఒక్కరు కూడా హర్షిస్తున్నారు గౌరవ ముఖ్యమంత్రి గారి నిర్ణయాన్ని ఆ నిర్ణయంలో పాల్గొంచుకునే అధికారం ఇప్పుడే పెద్దలు జీవన్రెడ్డి గారు అదేవిధంగా మేమందరం జిల్లా కరీంనగర్ దేవత జిల్లా కాంగ్రెస్ పార్టీ పక్షాన మేమందరం కూడా ట్యాంక్ బండ్ పక్కన ఉన్నటువంటి నెక్లెస్ రోడ్ పక్కన ఉన్నటువంటి అక్రమ కట్టడాలు అయితే బఫోర్ జోన్లో ఉన్న వాటిని కూడా యుద్ధ వాటి కూడా తొలగించాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారికి మేమందరం కూడా మనవి చేయడం జరుగుతుంది అదేవిధంగా జిల్లాల పరంగా వచ్చినట్టయితే మన రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారు దీన్ని చైర్మన్గా ఉన్నారు ఒక స్పెషల్ ఒక ఐజీ ఐపీఎస్ ఆఫీసర్గా రాష్ట్రంలో చేసినారు జిల్లాకు సంబంధించిన జిల్లా కలెక్టర్ గారు కానీ జిల్లా ఇసుక గౌరవ సూపరి పోలీసులకు కానీ ప్రభుత్వ నిబంధన అనుగుణంగా వారి వారికి కూడా ఇప్పుడే చెప్పినట్టు జగితా జిల్లాకు సంబంధించిన మోదే కానీ ఈతర చెరువులు అయితే అక్రమాలకు గురైనటువంటి వాటిని ఇదే విధంగా ఏ అయితే అక్రమాలకు గురైనవి ఆ యొక్క జిల్లాలో కూడా ఈ హైదరాబాద్కు సంబంధించినటువంటి ఆధ్వర్యంలో కూడా జిల్లాల వారిగా కలెక్టర్ గారి ఎస్పీ గారి ఆధ్వర్యంలో కూడా చర్యలు తీసుకునే విధంగా మన ముఖ్యమంత్రి నిర్ణయాలు జరగాలని చెప్పేసి మనవి చేయడం జరిగిన విషయాన్ని కూడా తెలియజేసుకుంటూ ఏదేమైనా కూడా ఏ అంశాన్నైనా కూడా గౌరవ శాసనసభలో ఆ అంశాన్ని పెట్టి ముఖ్యమంత్రి గారి అందరి అభిప్రాయం మేరకే ముందుకు తప్ప వ్యక్తిగతంగా ఏ నిర్ణయం తీసుకోలే నిన్న కొంతమంది సినీ ప్రముఖులు అంటున్నారు నాగార్జున ట్విట్టర్లో మీద మాట్లాడుతున్నాను మరి ఆ ట్విట్టర్లో మాట్లాడేసి నాగార్జున మేము చెప్పదలుచుకున్నాం ఇంకా పెద్ద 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 వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ అక్రమాలు కట్టడంలో మేము బఫర్ జోర్లో కట్టుకున్నాం మేము చెరువులు కుట్టలు మొత్తం ఆక్రమణ చేస్తాము గత ప్రభుత్వం మమ్మల్ని కాపాడింది ఈ ప్రభుత్వం కూడా కాపాడుతుందని బాగా ధీమతో ఉండేవారు ఉన్నారు కానీ ఈరోజు ముఖ్యమంత్రి గారు చేసుకున్న తీసుకున్న నిర్ణయానికి పెద్ద రెడ్డి గారు కానీ మేము అందరం కూడా ఆశిస్తున్నాం తెలంగాణ రాష్ట్రం యొక్క ఏదైతే సంపదను కాపాడే విధంగా అక్రమాలపై ఈరోజు ఈ చర్యను మనం ప్రత్యేకంగా అభినందిస్తూ జిల్లాల వారిగా కూడా ఈ చర్యలు ఉండాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారికి వినతి మాత్రం ఇక్కడ నుంచి ఇవ్వడం జరుగుతుంది మా మీడియా మిత్రుల ద్వారా మనం చేస్తున్నాం